మెగాస్టార్ గారి చిన్న కూతురు శ్రీజ అందరికీ సుపరిచితమే. ఆమె గతంలో shirish baradwaj అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. ఆ సమయంలో తమకు ప్రాణహాని ఉందంటూ మీడియా ముందుకు వచ్చి వెల్లడించడం అప్పటి ఉమ్మడి రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. అయితే ఆ సమయంలో chiranjeevi గారు మౌనంగా ఉండిపోయారు. కొన్ని రోజుల తర్వాత శిరీష్తో శ్రీజాకి విభేదాలు రావడంతో తిరిగి మళ్లీ chiranjeevi వద్దకు వచ్చేసింది. ఇక ఆమె మళ్లీ కళ్యాణ్ దేవ్ అనే వ్యక్తిని రెండో వివాహం చేసుకోవడం, అతనితో కూడా ప్రస్తుతం విడిగా ఉండడం జరుగుతుంది. ఇక shirish baradwaj కూడా రెండో పెళ్లి చేసుకోగా అతను కూడా బ్రేకప్ చెప్పినట్టు సమాచారం. అయితే రీసెంట్గా shirish baradwaj కార్డియాక్ అరెస్టుతో చిన్న వయసులోనే కన్నుమూశారు. శిరీష్ అమ్మగారు తాజాగా ఒక ఇంటర్వ్యూలో కొన్ని విషయాలను వెల్లడించింది. శిరీష్కు తన కూతురు నివృత్తి అంటే ఎంతో ఇష్టమని, కానీ ఆ పాప శ్రీజ దగ్గరే ఉండడంతో పాపని చూపించమని చాలాసార్లు అడిగినప్పటికీ chiranjeevi కుటుంబ సభ్యులు ఎవరూ చూపించలేదు. శిరీష్ ఆసుపత్రిలో ఉన్నప్పుడు కూడా కూతుర్ని చూడాలనిపిస్తుందని అడిగాడు. పాపని చూపించమని తెలిసిన వాళ్ళ ద్వారా శ్రీజ మెగా ఫ్యామిలీని అడిగించాము, కానీ వాళ్ళు ఏమాత్రం పంపలేదంటూ శిరీష్ తల్లి స్పష్టం చేసింది. ఆ సమయంలో నా కొడుకు చాలా బాధపడ్డాడు. ఏ తండ్రి అయినా తన కూతుర్ని దూరం చేసుకోవాలని అస్సలు అనుకోడు. నివృత్తి మా వంశం, మా పాప, నా మొదటి మనవరాలు. ఆమెను చూడాలని నాకు ఉంటుంది, కానీ పంపించడం లేదని పెద్దవాళ్ళు కదా అంటూ పేర్కొంది. ప్రస్తుతం shirish baradwaj అమ్మగారు చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.